జగన్మోహన్ రెడ్డి గారి మీద అభిమానంతో, రాజశేఖర రెడ్డి గారి మీద ఆయన పేరు ఉన్న గౌరవంతో ఈరోజు ఈ పార్టీకి మేము గత పది సంవత్సరాల నుంచి అహోరాత్రులు కష్టపడి పనిచేయటం జరిగింది. ఈరోజు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఒక వైఎస్ఆర్ కార్యకర్తల్ని, నాయకుల్ని ఇబ్బంది పెడుతున్న ఒక నరేందర్ను ఓడించి ఈరోజు కిలా రోసయ్య అనే వ్యక్తి ఒక ఇరవై రోజుల ముందు వచ్చిన వ్యక్తిని మేము గెలిపించుకున్నామంటే అది కేవలం జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న అభిమానంతో, పార్టీ మీద ఉన్న అభిమానంతో ఆ రోజు గెలిపించుకోవడం జరిగింది. ప్రతి ఒక్క కార్యకర్త, ప్రతి ఒక్క నాయకుడు ఆ రోజు ఇళ్లలో నుంచి బయటకు వచ్చి అతను సొంత డబ్బులు జేబులో నుంచి తీసి ఖర్చు పెట్టడం జరిగింది. ఈ రోజు నేను కూడా పార్టీ ఆఫీసు నా సొంతంగా నేను కట్టించడం జరిగింది. ఈ రోజు అట్లాంటి మా నాయకుల మీద, కార్యకర్తల మీద రోజు రోజుకు ఒక కేసు పెడుతూ రోజు రోజుకి ఇళ్లలో కనీసం కుటుంబంతో కూడా ఉండనీయకుండా చేస్తున్నారంటే ఎందుకని ఇంత కక్ష సాధిస్తున్నాడు వైసీపీ పార్టీ మీద, వైసీపీ కార్యకర్తల మీద, నా నాయకుల మీద ప్రశ్నిస్తున్నావు. నువ్వు జనసేన మనిషివా లేకపోతే టీడీపీ మనిషివా? నువ్వు ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే వైసీపీ కింద ఎమ్మెల్యేగా ఉన్నావా? నువ్వు తేల్చాల్సిన అవసరం వచ్చింది రోసయ్య గారు మీకు. ఈ రోజు నుంచి ఇంకా వదిలే సమస్య లేదు. ఇంక నుంచి ఎవరిపైనైనా సరే కార్యకర్త మీద ఒక గీటు పడినా, పోలీస్ కేసుల్లో ఒక ఎఫ్ఐఆర్ ఫైల్ అయినా ఇంకా మీకు మీ అంతు చూడటానికి మాత్రం మీరు వెనకాడే సమస్య లేదు. ఈసారి పొన్నూరు గడ్డ మీద వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు అంటే ఏంటో నీకు నిరూపిస్తాం, చూపిస్తాం. ఈసారి మళ్ళా ఇరవై నాలుగులో వచ్చే ఎలక్షన్లో మా జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళా తిరిగి ముఖ్యమంత్రి చేసుకునేంత వరకు మా సత్తా ఏంటో టార్చ్ చూపిస్తామని చెప్పి మరి ఒకసారి సమయంగా ప్రసిద్ధి తెలియజేస్తున్నాను.